ఇప్పుడు మనం వచ్చేసి రాముని మందిరం దగ్గరికి అయితే వచ్చాము. ఈ టెంపుల్ వచ్చేసి చాలా స్పెషల్ అట. ఒకసారి పైకి వెళ్ళి అయితే చూద్దాం.
ఇప్పుడు మనం వచ్చేసి ఈ గంధమదన పర్వతం పైన ఉన్న రాముని ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ప్రస్తుతానికి మనం దగ్గరికి వెళ్తూ ఉంటే ఈ చుట్టూ సముద్రమే ఉంటుంది. సముద్రం పక్క నుంచి మనం వెళ్తున్నాం. ప్రస్తుతానికి ఈ పర్వతం ఉన్న ప్రాంతానికి అయితే వచ్చేసాము. ఇక్కడ విశేషం ఏంటంటే మనకు రాముడు మొదటగా ఇక్కడి నుంచే లంకనైతే చూడడం అయితే జరిగిందట. ప్రస్తుతానికి మనం ఆలయం దగ్గరికి వచ్చేసి ఆలయం లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చుట్టుపక్కల చూడండి, అన్నీ కొబ్బరికాయలు అవి ఇవి అమ్ముతుర్రు చూడండి, దండలు అన్నీ అమ్ముతుర్రు. ఇగో ఇటు సైడ్ కూడా అన్నీ ఉన్నాయి చూడండి. మనకేంటంటే ముఖ్యంగా విభీషణుడు కూడా రాముని వచ్చేసి మొదటిసారిగా ఇక్కడనే కలిసిండట, ఈ ప్రాంతంలోనే. మనమైతే ఆల్మోస్ట్ ఇక టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం చూడండి. మనకేంటంటే ఈ ప్రదేశం నుంచి చూస్తే మీకు ఆల్మోస్ట్ ఈ రామేశ్వరం ఐలాండ్ అనేది మొత్తం కనబడుతున్నట్టు. అత్యంత ఎత్తైన పర్వతమే ఈ గంధమాదన పర్వతం. ప్రస్తుతానికి చూడండి, ఇగో మనం ఆ పై భాగానికి అయితే ఇక్కడి నుంచి అయితే ఎక్కాలి. అక్కడ స్వామివారి క్షేత్రం అయితే ఉంది. ఇగో ఈ మెట్ల పై నుంచి మనం పైకి అయితే వెళ్దాం. ఇక్కడ దండలు అవి అమ్ముతూ చూడండి లెఫ్ట్ సైడ్ అయితే అన్నీ. ఒకసారి ఇక్కడికి వచ్చాక చూడండి, ఆ పై భాగానికి అయితే మనమైతే చేరుకోవాలి. మొత్తం 2 ఫ్లోర్లలో ఉన్నట్టున్నది. ఒకసారి ఇక్కడ మెట్లు కూడా చూడండి, చాలా నిటారుగా కనబడుతున్నాయి చూడండి. ఈ నిటారైన మెట్లు ఎక్కుంటూ మనం పైకి అయితే చేరుకోవాలి. నేనైతే మెల్లగా పైకి అయితే చేరుకున్నా. ఒకసారి చూడండి, ఇగో రామేశ్వరం అదంతా. ఒకసారి చూడండి, ఇగో అంతా రామేశ్వరం సిటీ. మనకి ఇక్కడి నుంచి ఏంటంటే ఇక మొత్తం కనబడుతుంది అన్నట్టు, హయ్యెస్ట్ పీక్ అన్నట్టు ఇది రామేశ్వరంలో. రైట్ సైడ్ చూడండి, ఇసుక అంతా కనబడుతుంది. ఆ దూరంలో వచ్చేసి మీకు సముద్రం కూడా కనబడుతుంది చూడండి. ఇక్కడ టెంపుల్ ఉంది, ఒకసారి చూడండి. ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే రాముల వారి యొక్క పాదాలు అయితే ఇక్కడ ఉంటాయి. వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చినప్పుడు ఇక్కడ చెక్క పైన ఇలా సంథింగ్ రాముడు అయితే పాదాలు అయితే పెడతాడట. ఆ పాదాలను వచ్చేసి మీకు నాకు ఈ ఆలయంలో అయితే భద్రపరచడం జరిగింది. వచ్చినప్పుడు అయితే తప్పకుండా స్వామివారి పాదాలను అయితే దర్శనం చేసుకోండి. ఇక ఇక్కడి నుంచి మనకు మరొక అంతస్తు ఉంటుంది, పైకి అయితే వెళ్దాం. పైకి వెళ్తే మనకు మరొక ఆలయం ఉందన్నట్టు పైన. ఒకసారి పైకి వెళ్ళి కూడా దర్శనం అయితే చేసుకుందాం. 2 అంతస్తులో ఉంటుంది అన్నట్టు. హైయెస్ట్ పీక్ అయితే వచ్చేసినాం. ఇక ఇక్కడ నుంచి ఇంకా క్లియర్ కనబడుతుంది, ఒకసారి చూడండి. ఇగో ఇక్కడ నుంచి ఇంకా క్లియర్ కనబడుతుంది, చాలా హైట్లో ఉంది. జూమ్ చేస్తూ చూడండి, సముద్రం కనబడుతుంది దూరంలో. ఇటు సైడ్ కూడా సముద్రము, ఇక్కడ పచ్చని చెట్లు కూడా ఉన్నాయి చూడండి ఇటు సైడు. ఒకసారి ఇక్కడి నుంచి ఆ ముందుకెళ్ళి చూద్దాం. చూడండి, అక్కడ సైడు మనకు రామేశ్వరం యొక్క వ్యూ కనబడుతుంది. పైన వ్యూ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. ఇక లాస్ట్ మొత్తం వ్యూ చూడండి, ఇక్కడి నుంచి అయితే చాలా చక్కగా అయితే కనబడుతుంది. అత్యంత ఎత్తైన పర్వతం వచ్చేసి రామేశ్వరంలో ఈ పర్వతమే అన్నట్టు. అందుకే రాముడు వచ్చేసి ఈ పై భాగానికి చేరుకొని లంక ఎటువైపు ఉన్నదో మామూలుగా చూసి తర్వాత రామసేతునైతే నిర్మించడం అయితే జరిగిందట. Thank you.